జనసేన నాయకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరిస్థితి ఊబిలో దిగబడిన దున్నలా తయారైంది. అంటే అది గట్టిగా కదిలితే ఇంకా దిగబడిపోతుంది అన్న భయం ఉన్నది. అందువల్లనే ఆయన నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నాడు. వ్యవహరించడమే కాకుండా గతంలో తాను చేసిన ప్రకటనలను గుర్తు చేసుకుంటే ఆయనకే సిగ్గనిపిస్తుంది. ఆయన చేసిన ఆయన మాటలు విని నమ్మిన వారికి కూడా సిగ్గనిపిస్తుంది. అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని గట్టెక్కించగల ఉన్నది ఒక చంద్రబాబే. చంద్రబాబు చాలా అపూర్వమైన అనుభవం ఉన్నది. ఆయన అనుభవంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు, సంపద సృష్టిస్తాడు, రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతాడని పవన్ కళ్యాణ్ ఆశించాడు. కానీ ఆయన పవన్ కళ్యాణ్ మాత్రం ఎక్కడికో తీసుకెళ్ళి ఉప ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టగలిగాడు. అక్రమంగానో సక్రమంగానో మొత్తం మీద అధికారంలోకి రాగలిగారు. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారా, ఈవీఎంలు మ్యానిపులేట్ చేశారా, ఎన్నికల వ్యవస్థను సర్వనాశనం చేశారా, అన్నీ వేరే విషయం. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఉప ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టారు. అంటే ఆ ఉప ముఖ్యమంత్రి పదవి అంటేనే ఆరో వేలు లాంటిదని ఎప్పటి నుంచో ఉన్నది. ఇప్పుడు ఆయన నిజంగానే ఆరో వేలులాగా ఎందుకు కొరగాకుండా తయారయ్యాడు. ఆయన కనీసం గర్జించడం, గాండ్రించడము, మరగటం కూడా మానేశాడు. మానేసేసి తనకిచ్చిన పదవిలో కూర్చుని కాలక్షేపం చేస్తున్నాడు. సీఎం చంద్రబాబు అనుభవం ఆంధ్రప్రదేశ్కి అవసరమని చాలా సభల్లో చెప్పా. పాలనానుభవం ఉన్న చంద్రబాబు వద్ద నేర్చుకోవాలని తపన నాకుంది అని ఆగస్టు ఇరవై మూడున పవన్ చెప్పారు. నిజానికి ప్రజలందరూ కోరుకునేది ఏమంటే, బాబు చంద్రబాబు దగ్గర ఆ శకుని చిట్కాలు, లేకపోతే ఆ కపటత్వాన్ని, మాట మీద నిలబడకపోవటాన్ని ఇవన్నీ నేర్చుకోవద్దు బాబు Pawan, you have to unlearn from Chandrababu Naidu. ఈ సందర్భంగా వాడు చెప్పాలి, విశ్వనాథ సత్యనారాయణ గారి గురించి ఆత్రేయ సారీ ఆరుద్ర గారు ఒక మాట చెప్పారు ఒక సభలో. నేను విశ్వనాథ సత్యనారాయణ గారి దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను అన్నాడు ఆరుద్ర గారు. ఏమిటి ఈయన ఆధునిక కవి విశ్వనాథ సత్యనారాయణ సాంప్రదాయ కవి, ఆయన దగ్గర నుంచి ఏమి నేర్చుకున్నాడు అంటే how not to right అనేది నేర్చుకున్నాను, how not to right అని నేర్చుకున్నాను అని ఆరుద్ర గారు అంటే వ్యంగ్యంగా చెప్పారు. ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కూడా వర్తిస్తుంది. చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి how not to ruled a state, how not to propaganda అనేవి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అయితే నాకు కూడా నైతికత లేదు, నేను ఆయన అడుగుజాడలు నడుస్తానంటే అది ఆయన ఇష్టం. మరి రెండు వేల తొమ్మిదిలో ఏమాత్రం అనుభవం లేని చిరంజీవిని సీఎం చేయాలని పవన్ కళ్యాణ్ ప్రచారం చేశాడు కదా. మరి రెండు వేల ఎందుకు ప్రచారం చేశాడన్న ప్రశ్న సహజంగానే వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో నేనే సీఎం అని ఎందుకు పవన్ కళ్యాణ్ ఒకటే ప్రకటించుకుని భంగపడ్డాడు? అప్పుడు ఆ బాబు అనుభవం గుర్తుకు రాలేదా? ఇక మీ గురువు బాబు అనుభవం ఏంటో నిజంగా చంద్రబాబు అనుభవం ఏంటో చూస్తే కూడా అర్థమవుతుంది. ఐదేళ్లు పాలించి చంద్రబాబు ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయిన మే ముప్పై రెండు వేల పంతొమ్మిదిన ఖజానాలో కేవలం వంద కోట్లే ఉన్నాయి. మరుసటి రోజు జీతభత్యాలకు పెన్షన్లకు ఎనిమిది వేలు కావాలని, అప్పు కోసం రిజర్వ్ బ్యాంకు దగ్గరికి వైసీపీ ప్రభుత్వం పరిగెత్తాలని ఈనాడు పత్రిక ఆ రోజు ఆ రోజు రాసింది. పైగా దిగిపోతూ నలభై వేల కోట్ల పెండింగ్ బిల్లులు కూడా చంద్రబాబు గారు పెట్టారు. మరి ఆయన ఎక్కడ సృష్టించాడు సంపద, ఎవరికి సృష్టించాడు అనేది ప్రశ్న. అప్పుల్లో నెట్టుకొస్తున్నామని టీడీపీ ఆర్థిక మంత్రి అప్పట్లో యనమల రామకృష్ణుడు అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల పదిహేడున ప్రకటించాడు కదా. అప్పులన్నీ మేమే చేసాం, జగన్ ఎక్కడ అప్పు పుట్టదని కూడా జూన్ పంతొమ్మిదిన అదే యనమల రామకృష్ణుడు ప్రకటించాడు. మరి బాబు సృష్టించిన సంపద ఎక్కడ ఉంది? ఆయన క్రియేట్ చేసిన సోషల్ అసెట్స్ ఎక్కడ ఉన్నాయి? ఆయన మాయ కబుర్లు చెప్పే అలవాటు ఉంది. అదే పవన్ కళ్యాణ్ కూడా నేను కూడా చెప్పి నేను కూడా మాయ కబుర్లతో కాలక్షేపం చేస్తానంటే మనకు ఎవరికి అభ్యంతరం ఉండదు. మనం చెప్పినా ఆయన వినడు కదా. బాబు పాలించిన పద్నాలుగు ఏళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వందల పంతొమ్మిది సంవత్సరాలలో రెవెన్యూ లోటు ఉంది. బాబు పాలించిన మొదటి తొమ్మిదేళ్లలో రెండు తొంభై నాలుగు తొంభై ఐదులో ఏడు వందల ముప్పై కోట్లు, రెండు వేల మూడు నాలుగు మధ్య రెండు వేల తొమ్మిది వందల అరవై కోట్లు. బాబు పాలించిన చివరి ఐదేళ్లలో రెవెన్యూ లోటు కరోనా లేని సమయంలో కూడా రెండు వేల పద్నాలుగు పదిహేనులో పదమూడు వేల ఏడు వందల డెబ్భై ఆరు కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పదమూడు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్లు. అందుకే అంటారు చంద్రబాబుని విజన విస్తరాకుల కట్ట అనుభవమా వంకాయ సీనియారిటీయా చింతకాయ అని ఆయన ప్రత్యర్థులు తప్పకుండా ప్రశ్నిస్తారు. మరి పవన్ కళ్యాణ్ ఆయనలో ఏం చూశాడు? ఆయన నిజంగా సంపద సృష్టిస్తాడని భావిస్తున్నాడా చంద్రబాబు? సంపద సృష్టి అంటే ట్యాక్సుల పేరుతో జనాల వద్ద డబ్బులు వసూలు చేయడం కాదు కదా. సంపద మరి ఏం సృష్టిస్తాడు ఆయన? అంటే వాళ్ళ ఖాతాలోను వీళ్ళ ఖాతాలో ఉన్న క్రెడిట్ను తాను తానే చేశానని గొప్పలు చెప్పుకొని ప్రజలను మోసగించడం అనేది ఆయనకు బాగా తెలుసు. ఆ మోసకారి పద్ధతుల్లోనే ఈ ఈవీఎం ప్రభుత్వం ఏర్పడిందని ప్రజలు భావిస్తున్నారు. మరి సంపద ఈ ఐదేళ్లలో సంపద ఎలా సృష్టిస్తాడో, ఆంధ్రప్రదేశ్ నుంచి అప్పులు మరిన్ని అప్పుల భారం మోయకుండా ఎలా చేస్తాడు? అసలు ప్రపంచ బ్యాంక్ అమరావతికి రుణం ఇస్తుందా? కేంద్ర ప్రభుత్వము మరి విభజన హామీలను అమలు చేస్తానని చెప్పింది బడ్జెట్లోను. అలాగే వెనుకబడిన రాష్ట్ర జిల్లాలు నాలుగు ప్లస్ మూడు ప్లస్ ఒకటి ప్రకాశం జిల్లాను కలిపి రాయలసీమ జిల్లాలో ఉత్తరాంధ్ర జిల్లాలకు కలిపి ప్రత్యేక సహాయం చేస్తానని ప్రకటించి బడ్జెట్లో ఒక రూపాయి కూడా కేటాయించలేదు. దీనిని బట్టే చంద్రబాబును చూసి పవన్ కళ్యాణ్ ఏం నేర్చుకుంటాడో చూడాలి. అంటే వారిని కొత్తగా వచ్చారు కాబట్టి రెండు మూడు నెలలు అయింది కాబట్టి వారి ఏం మ్యాజిక్ చేస్తారో, మా ఏది సర్కార్ మాంత్రికుడు, మహామాంత్రికుడు సర్కార్ మాదిరిగా ఉన్న సంపద సృష్టిస్తారేమో చంద్రబాబు నాయుడు చూడాలి. అలాగే సినిమా ప్రపంచంలోకి ప్రజలను తీసుకువెళ్ళటానికి అలవాటు పడిన పవన్ కళ్యాణ్ కుమార్ ఏ విధంగా దోహదం చేస్తారో చూడాలి. అంటే టికెట్లు వీలున్నంత ఎక్కువ రేటుకు అమ్ముకోవడం ద్వారా సినిమా నిర్మాతలకి, సినిమా హీరోలకి సంపద సృష్టించడం సాధ్యమే. కానీ ప్రజలకు, సామాన్య ప్రజలకు, పేద ప్రజలకు సంపద సృష్టిస్తాడా? ధనిక వర్గాలకు మరింత ధనికులను చేస్తాడా చంద్రబాబు నాయుడు? కనీసం అక్క వారికైనా అంటే తను ఎంపిక చేసుకున్న తన చుట్టూ ఉన్న నయా రిచ్ క్లాస్, నయా ధనిక వర్గానికి మాత్రమే సహాయం చేస్తాడా? దళారీ వర్గానికి సహాయం చేస్తాడా? తన సామాజిక వర్గానికి సహాయం చేస్తాడా? లేక ప్రజలందరికీ సంపద సృష్టిస్తాడా? ఏ విధంగా సృష్టిస్తాడు? ఆయనకు ఒక ప్లాన్, అదేంటి రోడ్ మ్యాప్. ఇంకా రోడ్ మ్యాప్ రోడ్ మ్యాప్ గురించి మాట్లాడుతూనే ఈ ఐదు సంవత్సరాలు గడిపేస్తారు. తర్వాత రోడ్డు ఉండదు, మ్యాప్ ఉండదు.